10th class విద్యార్థిని వర్ష స్పీచ్ ఇవ్వవలసిందిగా.
మరియు నాతోటి విద్యార్థిని విద్యార్థులకు, ముఖ్య అతిథులకు నా యొక్క నమస్కారం. బాలయ్య సార్ గారు, మేము నైన్త్ క్లాస్లో ఉన్నప్పుడు 2024 జూన్ 27న ఈ బడికి వచ్చారు. సార్ మాకు మంచిగా లెసన్స్ చెప్పేవారు. సార్ లెసన్ చెప్తే మంచిగా అర్థమయ్యేది. సార్ చూసుకునేవారు మమ్మల్ని. సార్ మాతోటి ఎప్పుడు ఫ్రెండ్లీగా ఉండేవారు. సార్ లాగా అసలు మేము అనుకోలేదు, ఒక ఫ్రెండ్ లాగా అనుకున్నాం. సార్ ఎప్పుడు ఒకే మాట అనేవాళ్ళు, "అమ్మ, మీరు మంచిగా చదువుకొని ఉన్నత స్థాయికి ఎదిగి నా దగ్గరకు వస్తే ఆనందించే వాళ్ళలో నేను ఒకరినని." ఆ మాట మేము గమనంలో పెట్టుకొని మంచిగా చదువుకుంటాం. సార్ మాట మేము ఎక్కువ వినమని సారు మాకు దేశముదురులు అని పేరే పెట్టారు. సార్ని, సార్ పెట్టిన దేశముదురులు అని పేరుని మేము ఎప్పుడు మర్చిపోలేం. ఇంతటితో చిన్న ఉపన్యాసం ముగిస్తున్నాను.